హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి చట్నీకి టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. ముందైతే వేరుశనగులు వేయించుకుని వాటిని అయితే ఒక గిన్నెలోకి పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటాలు వేస్తాను. కొన్ని కొన్ని టమాటా ముక్కలు కట్ చేసుకోవడము, కట్ చేసి ఇమీడియట్గా అందులో వేసేసుకుని అలాగైతే టమాటా ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గిస్తున్నానండి. దీని కొంచెం చట్నీ ఎక్కువగానే చేస్తున్నానండి. ఈ టమాటా ముక్కల్లోకే నేను కొంచెము సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను, సో త్వరగా మగ్గుతాయి. అలాగే దీంట్లోకి చిన్నది చింతపండు ముక్క, రెండేమో ఎల్లుల్లిపాయలు కూడా వేసానండి. అంతే, వీటిని బాగా మిక్స్ చేసేసుకుని కాసేపు మూత పెట్టేసామనుకోండి, వీటిలో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనం అప్పుడు ఇంకా కొంచెం చల్లారి పెట్టేసుకుని వీటిని మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది. మనకు కావాలి అనుకుంటే కొంచెం దీన్ని తాలింపు కూడా వేసుకోవచ్చు. పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర, టమాటా, కొత్తిమీర ఇవి ఏమి లేవన్నమాట, ఓన్లీ టమాటా ఉంది. అందుకనేసి బల్క్గా టమాటా చట్నీ అయితే చేసేసాను. ఇంకా పాలు అయితే ఇంకొక స్టవ్ మీద పెట్టానండి. పాలు అయితే మరిగిపోతున్నాయి. ఇంకా వాటిని అయితే ఊదుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇలాగా ఒక పక్కన పాలు పెట్టి మరో పక్కన చట్నీ పెట్టినప్పుడు ఇవి కారము పైకి ఎగురుతూ ఉంటాయి కదండి, పచ్చిమిరపకాయలు కారము. సో అప్పుడు పాలు ఇరిగిపోతాయి అనేసి నేను పక్కన మూత ఏమైనా అడ్డు పెట్టుకుంటాను. ఇక అత్తయ్య గారు అయితే నేను చట్నీకి రెడీ చేస్తున్నాను అనేసి ఇడ్లీ అయితే వేస్తున్నారండి పాత్రలోని. మావి గారికి ఎయిట్ ఓ క్లాక్ ఆ టైం అయ్యేసరికి ట్యాబ్లెట్లు వేసుకుని టిఫిన్ తినాలన్నమాట, sugar tablets. So morning eight కల్లా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయడము, చట్నీలు చేయడము అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి. కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంకి మావయ్య గారికి టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మావయ్య గారు ఓన్లీ ఇడ్లీలే తింటున్నారండి, దోశలు ఇవి వద్దు బాబాయ్ నాకు అసలు అరగట్లేదు అనేసి అంటున్నారు. ఇంకా మావయ్య గారు అయితే ఒక ఐదు ఇడ్లీలు అయితే తినేశారు. ఇంకా మిగతా వాళ్ళకైతే దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను దోశలు వేస్తూ అక్కతో అయితే మాట్లాడుతున్నాను. అక్క వాళ్ళు కూడా ఇప్పుడు మార్నింగే బయటకు వెళ్ళాల్సిన పని ఉంది. సో ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తాను, మీరు తినేసేయండి అక్క అని చెప్పాను. ఇంకా వాళ్ళకి రెండేసి ఇడ్లీలు, రెండేసి దోశలు, రెండేసి పాకుండలు అయితే పెట్టానండి. పాకుండలు అమ్మ మొన్న చేసి ఇచ్చింది కదా, చాలా టేస్టీగా ఉన్నాయండి. పాకుండలు ఏంటి, అరుసులు ఏంటి, అసలు మా అమ్మ చేసే ఏ వంటకి పేరు పెట్టడానికి అసలు ఎవరు సరిపోరేమో అనిపిస్తుంది, అంత ఎక్సలెంట్గా చేస్తుంది. నిజంగా అంత ఎక్సలెంట్గా చేస్తుంది కాబట్టే మరి మమ్మల్ని ఓన్లీ ఆ పిండి వంటలతోనే మమ్మల్ని ఇంతవరకు తీసుకురాగలిగిందేమో అనిపిస్తుందండి. అసలు మా అమ్మ వంటలకి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో నేనైతే మాటల్లో చెప్పలేను. వరలక్ష్మి గారు మాకు ఈ ఈ వంట కావాలండి, మీరు వచ్చి చేయాలండి అనేసి పిలిచి మరీ మా అమ్మ చేత డబ్బులు ఇచ్చి మరీ చేయించుకుంటారండి. అంత బాగా చేస్తుంది మా అమ్మ పిండి వంటలు అయితేని. ఇంకా అందరివి టిఫిన్లు చేయడం కంప్లీట్ అయిపోయింది. అక్క వాళ్ళేమో బయటికి వెళ్ళిపోయారండి. మళ్ళీ వాళ్ళు ఆఫ్టర్నూన్ భోజనానికి వచ్చేసరికి నేను వంట పని అయితే పూర్తి చేయాలి. మా వారైతే బయటకు వెళ్ళి కూరగాయలు అయితే తీసుకుని వచ్చారండి.
ఏం తీసుకొచ్చారంటే కొత్తిమీర, ఉల్లిపాయలు, పుదీనా, బీరకాయలు, దొండకాయలు తీసుకుని వచ్చారనమాట. ఇంక ఇదిగోండి, నేను చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. మా వారేమో టూ కేజెస్ చికెన్ అయితే తీసుకుని వచ్చారు. వాటిని నేను సెపరేట్ చేసుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు చికెన్ బిర్యానీ చేయమని అడిగారు అక్క వాళ్ళు. చికెన్ బిర్యానీలో కావాల్సినవి లెగ్ పీసెస్ అన్నీ తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకున్నాను. అలాగే చికెన్ కర్రీకి కావాల్సినవేమో ఇంకొక గిన్నెలో అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే నేను చికెన్ కర్రీ స్టవ్ మీద పెట్టేసుకుని ఆ తర్వాత అయితే మిగతా ప్రాసెస్ అయితే మొదలు పెడదాం అనుకున్నాను. మనకి ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అవ్వడానికి టైం పడుతుంది కదండి. సో ఫ్రైడ్ ఆనియన్స్కి ఒక పక్కన పెట్టుకుని మరొక పక్కన బిర్యానీ పాట్లో నేను చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వండు వండుతున్నాను కాబట్టి పెద్దది బిర్యానీ పాట్ పెట్టేసుకున్నాను. ఇంకా ఈ బిర్యానీ చేయడానికి ఆ బిర్యానీ పాట్ సరిపోతుంది, బట్ ఏంటంటే దగ్గరగా అయిపోతుందండి. అందుకనేసి కొంచెం ఖాళీగా ఉంటుంది అనేసి వెడల్పాటి గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. తీరా గిన్నెలోకి వండిన తర్వాత ఏంటి ఇంత తక్కువ వండేనా అని అనిపించిందండి. ఎందుకంటే అది బాగా పెద్ద గిన్నె, మీకు వీడియోలో చూడడానికి అంత కనిపించట్లేదు కానీ దగ్గరగా చూస్తే పెద్దగా ఉంటుంది. మా ఆయనేమో పెద్ద గిన్నె పెట్టు, కొంచెం ఎక్కువ మంది ఉన్నారు కదా అనేసి అన్నారు. అయితే మా ఇంట్లోనేమో అన్ని ఎక్కువ బియ్యం లేవన్నమాట, కరెక్ట్గా సరిపోయే అంతే ఉంది. మా వారు ఏంటంటే సాయంత్రానికి కూడా ఉంటుంది, కొంచెం ఎక్కువ వండు అన్నారు కానీ అంత లేదు. ఇక ఒక పక్కన వంట చేస్తూనే మరో పక్కన త్వరగా గిన్నెలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకున్నానండి. రోజు లేవడము, లేచి ఫస్ట్ టిఫిన్ చేయడము, తర్వాత గిన్నెలు తోముకోవడము, తర్వాత వంట చేయడము, మళ్ళీ గిన్నెలు ఏమన్నా వస్తే నేను కానీ అక్క కానీ క్లీన్ చేయడము, మళ్ళీ వాటన్నిటిని సర్దుకోవడము, ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ వంట చేయడము, మళ్ళీ వాటిని తోముకున్నామా, ఇల్లు శుభ్రం చేసుకున్నామా, పడుకున్నామా. ఒక మూడు రోజులుగా నాకు ఇదే టైం, ఇదే రొటీన్ అయితే ఉంటుందండి. ఓన్లీ వంట దగ్గర ఎక్కువ టైం అయితే నాకు పట్టేస్తుంది అనమాట. సో ఈరోజు బ్లాగ్ కూడా అందుకే చిన్నగా ఎడిట్ చేసేసాను. ఏముందిలే డైలీ కుకింగే కదా అనేసి చిన్నగా అయితే ఈ రోజు బ్లాగ్ని ఎడిట్ చేసేసానండి. ఒక పక్కన చికెను ఫ్రైడ్ ఆనియన్స్ వేపించుకుని పక్కన పెట్టుకున్నాను కదా. ఇందాక నేను చెప్పాను కదండి, ఫస్ట్ చికెన్ కర్రీ వండేసి ఆ తర్వాత ఏమో బిర్యానీ ప్రాసెస్ మొదలు పెడతాను అనేసి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అవి వేసేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా ఆ చికెన్ కర్రీని పక్కకి దింపేస్తానండి కొద్దిసేపట్లో. ఈ లోపల బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఐదు గ్లాసులు బియ్యమే ఉన్నాయండి. బాస్మతి రైస్వి ఐదు గ్లాసులు బియ్యము తీసుకున్నాను. దాంట్లోకి మైస్ మసాలా పొడులన్నీ వేసి ఒక అరగంట అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా చికెన్ కర్రీ రెడీ అయిపోయిన తర్వాత చికెన్ కర్రీని ఒకసారి బాగా మిక్స్ చేసేసి చికెన్ కర్రీని పక్కన పెట్టేసుకుని ఇదే స్టవ్ మీద బియ్యం అయితే పెట్టేశానండి నానబెట్టుకున్నవి. ఇంకా బియ్యం అయితే ఉడికిపోతున్నాయి. ఒక పక్కనేమో చికెన్ మొత్తము బిర్యానీలోకి మగ్గుతుంది కదా ఈ పెద్ద బేషనీలోకి, తర్వాత ఏమో ఇంకొక పక్కనేమో అన్నం కూడా ఉడికిపోయింది. అంటే కంప్లీట్ ఉడకనివ్వకుండా ఒక ఎయిటీ పర్సెంట్ అలా ఉడికిచ్చానమాట. ఇలా ఉడికిపోయిన రైస్ని తీసుకొచ్చి ఇప్పుడు ఈ చికెన్ దాంట్లోకి వేసుకోవాలి కదండి. సో ఇలా వేసుకోవడానికి ముందు నేను లెగ్ పీసెస్ అయితే తీసేసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే వీటిని ఒక లేయర్ రైస్ వేసిన తర్వాత అప్పుడు పైన అయితే వేసుకుంటాను అనమాట. ఇంకోండి ఇప్పుడు దీంట్లోకి ఒక లేయర్ రైస్ అయితే వేస్తున్నాను.
Chicken dum బిర్యానీలో ఎక్స్పర్ట్ అయిపోయావు భవాని, చాలా బాగా చేస్తున్నావు నువ్వు చికెన్ దమ్ బిర్యానీ అనేసి అంటుందండి అక్క. కాకపోతే నాకు ఈ ఫ్రైడ్ ఆనియన్సే సరిగ్గా రావట్లేదు చేయడము. నాకేమి పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది fried onions. Chicken biryani process ఈజీగానే ఉంది కానీ ఫ్రైడ్ ఆనియన్సే పెద్ద పనిలా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి ఒక లేయరు రైస్ వేసిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసి ఈ లెగ్ పీసెస్ తీసుకున్న వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుని సెకండ్ లేయర్ ఆఫ్ రైస్ అయితే వేసుకుంటున్నాను. చాలామంది కుంకుమ పువ్వు వాటరు లేకపోతే బీట్రూట్ వాటర్ ఇలా కలర్ వాటర్ వేస్తారు. నేను ఇంకా అవి ఏమీ వేయట్లేదు. మళ్ళీ కొత్తిమీర పుదీనా పైన ఇంకొక లేయర్ వేసుకుని ఇంకా దీనిపైన అయితే నేను నెయ్యి కొంచెమేమో గంజి ఉంటే బియ్యం అదే అన్నం వార్చుకొచ్చిన గంజి దాన్ని కొంచెము ఇలాగ పైన అయితే వాటర్ స్ప్రే చేసుకున్నట్టు వేసానండి. అంతే, మూత పెట్టేసి దీన్ని ఇంకా దమ్ పెట్టుకోవాలి కదా, బరువుగా ఉండే దోశ ప్యాను రైసు అయితే దీనిపైన పెట్టేశాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా దమ్ అయితే పెట్టేస్తానండి. ఒక టెన్ మినిట్స్ గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో ఆన్లో ఉంచాను. తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేసి అలా దమ్ ఉంచాను అనమాట. ఇంకా మా వారు అక్క వాళ్ళు ఎవరు భోజనానికి రాలేదు, ఇప్పుడే తీసేస్తే చల్లారిపోతుంది కదండి. ఇంకా ఈ లోపల టైం వేస్ట్ ఎందుకు అనేసి కాసేపు పిల్లల్ని చదవండి అమ్మా అంటే వాళ్ళకు వాళ్ళు చదవట్లేదండి. ఇంకా సరే నేను అబాకస్ ప్రాక్టీస్ చేస్తున్నాను మీరు చేస్తారని అంటే అప్పుడు వాళ్ళు వచ్చి ప్రాక్టీస్ అయితే చేస్తున్నారనమాట. వాళ్ళని చదివించడం కోసం నేను చదువుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి నేనైతే వండిన అయ్య బాబు ఇంత తక్కువ వండనేంటి సరిపోతుందా లేదా అని ఎంత కంగారు పడ్డాను. ఇదేం పెద్ద గిన్నె అయిపోవడము, అది ఎంత వండినా కూడా కనపడట్లేదు అనమాట. కానీ నేను వండిన ఈ బిర్యానీ అందరు కడుపు నిండా తినేసాక ఇంకా చాలా మిగిలిందండి. ఇంకా మిగిలింది అక్క వాళ్ళకి బాక్సులు అయితే పెట్టి పంపించాను, ట్రైన్లో తింటారు అనేసి. రోజు అక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారన్నమాట. ఫస్ట్ అయితే మావయ్య గారికి లెగ్ పీస్ ఇవన్నీ వేసి పెట్టాను. మావయ్య గారు చికెన్ మటన్ కూడా తినట్లేదండి ఎక్కువగాని. సో నేను చాలా తక్కువ తింటున్నాను, చాలా సంవత్సరాల తర్వాత మీ ఇంట్లో తింటున్నాను భవాని, నేను ఇంత ఇంత తినలేను అన్నారు. మావయ్య గారికి పెట్టిన దాంట్లో సగం అయితే మొత్తం తీసేశారు. ఇంకా అవి నేను అత్తయ్య గారికి పెట్టేశాను అనమాట. ఆయన తీసేసిందంతా కలిపి అత్తయ్య గారికి అయితే పెట్టేశానండి. ఇంకా అలా తిన్నారు. ఇంకా మా షాను మను నాకు లెగ్ పీస్ కావాలి, నాకు లెగ్ పీస్ కావాలి అని వాదం అయితే వేసుకుంటున్నారు. ఇలా అందరికీ అయితే భోజనాలు వడ్డిచ్చేసాను. ఇంకా అక్క వాళ్ళు భోజనాలకి రాలేదండి. మా భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నేను క్విక్గా మా భోజనాలు అవ్వంగానే వచ్చిన గిన్నెలన్నింటినీ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత అక్క వాళ్ళు వచ్చారు. వాళ్ళైతే బిర్యానీ తిని అసలు ఎంత బాగా చేసావో, చాలా బాగుంది, నువ్వు ఎక్స్పర్ట్ అయిపోయావు అనేసి అంటుంది. నాకు భలే హ్యాపీ అనిపించింది. నిజమేనండి, మధ్యలో స్లో స్లోగా ఏ వంట చేసినా ఫ్లాప్ అవ్వకుండా కొంచెం బాగానే వస్తున్నాయి చెప్పాలి అంటేని. ఫ్రైడ్ ఆనియన్స్ ఒకటి నేర్చుకుంటే సరిపోతుంది. ఇంకా అక్క వాళ్ళు వెళ్ళేటప్పుడు ట్రైన్లో తింటాకు ఉంటుంది అనేసి ఆ బిర్యానీ అయితే ఒక బాక్స్లో పెట్టానండి. వాటితో పాటు అమ్మ అయితే స్నాక్స్ ఇచ్చింది కదా, ఆ స్నాక్స్ అన్నిటిని కూడా అక్కకైతే పెట్టి పంపించాను. అంటే అక్కకి ఇంకో పాప ఉంది కదా, పాపని వాళ్ళ హస్బెండ్ కూడా రాలేదు కదా, వాళ్ళు కూడా తింటారు అనేసి అవి. ఇంకా అక్కకి పికిల్స్ అంటే చాలా ఇష్టము, ఇంకా పికిల్స్ అన్నీ పెట్టి అయితే పంపించానండి. చాలా హ్యాపీగా thank you Bhavani, అమ్మ చేసినవన్నీ నాకు కూడా పెట్టావు అనేసి చాలా సంతోషంగా అయితే అక్క అయితే వెళ్ళిపోయిందనమాట.
ఇంక ఇదిగోండి అక్క వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం బిర్యానీ ఇందక్కడ ఉంటే బాక్స్లో పెట్టాను కదా, ఇంక ఈ బిర్యానీ గిన్నె ఇవన్నీ ఖాళీ అయిపోతే ఇంకా మళ్ళీ పిల్లల్ని ఇప్పుడు నేను కరాటేకి తీసుకెళ్ళాలి, మళ్ళీ వచ్చేకి ఇవన్నీ క్లీన్ చేయాలి అంటే చాలా పని అయిపోతుంది అనేసి పిల్లల్ని కరాటేకి తీసుకువెళ్ళడానికి ముందు నేనైతే వీటన్నిటిని క్లీన్ చేసేసుకున్నానండి. చేసుకుని బయట అయితే ఆరబెట్టేసుకుని అప్పుడు మళ్ళీ క్విక్గా తల నేను స్నానం అయితే చేసేసి డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంక ఈరోజు ఎలాగో వాకింగ్ చేయాలి అని అనుకోవట్లేదు, సో అందుకనేసి అక్కడ కూర్చుని ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకుందాము అనేసి ఫ్రెష్గా అయితే స్నానం చేసేసాను. మార్నింగ్ నుంచి నాకు వంట పనులు, గిన్నెలు తోముకోవడము ఇలాగే సరిపోయిందండి. ఇంక అందుకనేసి నేను మార్నింగ్ ఇంకా డ్రెస్ అవి వేసుకోలేదనమాట. ఇంకా ఈ గిన్నెలు ఇవన్నీ క్లీన్ చేసేసి ఫ్రెష్ అయిపోయి షానుని మనుని రెడీ చేసేసి నేను కరాటే దగ్గరికి అయితే వెళ్ళామండి. అయితే రోజు మా హస్బెండ్ రావట్లేదు కానీ రోజు మా హస్బెండ్ కూడా వస్తాను అన్నారు. నాకు మా వారి మీద కోపం వచ్చిందనమాట. అసలు నువ్వు నాతో టైమే సరిగ్గా స్పెండ్ చేయట్లేదు అనేసి ఇంక ఇలా అంటున్నాను అనేసి సరే కరాటే దగ్గరికి వెళ్దాము అక్కడ మాట్లాడుకుందాము అనేసి తనైతే వచ్చారు. బట్ మేము అక్కడ కరాటే దగ్గర ఉన్నదే లేదు. మావయ్య గారికి ట్యాబ్లెట్స్ అయిపోయినాయి అంటే ఇంకా ట్యాబ్లెట్స్ కోసము షాప్కి అవి తిరిగామన్నమాట. తర్వాత ఇంటికి వచ్చానండి. మార్నింగ్ నేను చికెన్ కర్రీ చేశాను కదా, అందులో గ్రేవీ అస్సలు లేదండి. ఉల్లిపాయ కట్ చేసి దాన్ని ఒకసారి మగ్గిచ్చేసి అప్పుడు ఈ చికెన్ ముక్కలను వేసేసి కూర కింద మార్చేద్దాము అనేసి అనుకుంటున్నాను. మా వారు ఉల్లిపాయలు తీసుకొచ్చారండి. ఒక్క ఉల్లిపాయ పావు కేజీ ఉంటుందేమోని, పెద్ద ఉల్లిపాయ ఇది. ఈ ఉల్లిపాయ మొత్తాన్ని కట్ చేస్తే ఒక్క ఉల్లిపాయకి ఇన్ని ముక్కలు అయితే వచ్చాయండి. ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గిచ్చేసాను. దాంట్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసి ఇలా మగ్గిచ్చేసాను అనమాట. ఈ ఉల్లిపాయ ఇలా మగ్గిపోయిన తర్వాత మార్నింగ్ మిగిలిపోయిన చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, చికెన్ గ్రేవీ అస్సలు లేదు, ఓన్లీ ముక్కలే ఉండిపోయినాయి. సో ఇంకా ముక్కలన్నింటినీ ఈ ఉల్లిపాయలు దాంట్లోకి వేసేసుకుని దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేశాను. కొద్దిసేపటికి వాటర్ అంతా మగ్గిపోయింది అనమాట. I mean evaporate అయిపోయి చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. కడుపు నిండా మళ్ళీ మేము ఇది వేసుకుని డిన్నర్ అయితే తినేసాము.
మా షాను మను కటాస్ చేసి చూపిస్తారంటండి మీకు కరాటే.
కట్టకి చూద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, ten, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five. అయిపోయింది.
వెరీ గుడ్ అమ్మా. కొంచెం పంచులు గట్టిగా ఇవ్వాలి, సరేనా? గట్టిగా గుద్దునట్టు ఇవ్వాలి, సరేనా? అమ్మో అమ్మని గుద్దెత్తగా నేర్పించానండి కట్ట కరాటే మీకు.
సరే, టైం అయితే నైన్ ట్వంటీ అవుతుందండి. మా ఈ డిన్నర్లు అయిపోయినాయి, గిన్నెలు తోమడం అయిపోయింది, ఇంట్లో పని అంతా అయిపోయింది. నాకు బాగా నిద్ర వచ్చేస్తుంది. ఇది కళ్ళు కూడా ఉబ్బిపోయినట్టుగా ఉందండి. ఇంకా పడుకుందాం అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video.
Bye bye.
Bye bye, good night.
See.